నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ వీడియో కార్తీక సోమవారం ఆఖరి సోమవారం తీసిన వీడియోనండి. ఇంకా ఇవాళ నేనైతే ఒక్క పొద్దున్నాను. బయటంతా కడిగేసి ముగ్గులైతే పెట్టేశాను. ముగ్గు పెట్టేసి మా పెద్దోడినైతే స్కూల్కి అయితే పంపించేశానండి, అన్నం ఇవ్వండి. ఇంకా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా దీపారాధన అయితే చేశాను. ఇంకా బయట ముగ్గు చూసారా అండి, ఎలా ఉంది? ఇది కూడా మెలికల ముగ్గే, కానీ లైట్గా కలర్స్ అయితే పెట్టాను. ఇంకా మా చిన్నోడు ఆడుకుంటా అన్నాడు. ఇంట్లో అయితే కాసేపు శివయ్య పాటలు అయితే పెట్టాను. ఏదైనా పండగలప్పుడు అలాంటప్పుడు ఇంట్లో దేవుడి పాటలు కాసేపు పెట్టుకుంటే మాత్రం మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. మా చిన్నోడిని తీసుకొని మేమైతే చేలోకైతే బయలుదేరామండి. వచ్చేదారిలో కొంగలు చూసారా? మా సైడు అంతా చాళ్ళేసేసి ఉన్నారండి. ఇంకొక 10 రోజుల్లో నారాతలు అయితే అందరూ వేసేస్తారు. ఈ చాళ్ళు వేసేసరికి కొంగలు ఎక్కడ పట్టినా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా చేలోకైతే వచ్చేసామండి. మా వారు ఇవాళ కిందకైకి చింగా వేయాలంట, అందుకే నన్ను అయితే తీసుకొచ్చాడు. ఇంకా మా చిన్నోడైతే రాగానే మోటార్ చూడంగానే దాహం అనేది వేసేస్తుందండి. చూడంగానే ట్రవా ట్రవా అని అయితే అడుగుతాడు. ఇంకా కాసేపు వాడికి నీళ్ళు తాగిపించి మేము కూడా కొంచెం వాటర్ అయితే తాగేసి మేము ఇంకా కిందకైకి అయితే వెళ్ళామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా పొలమేను. ఇది ఒక దగ్గర ఉంటే కిందకై కొంచెం దూరం అండి. ఇది మా నారుకయ్య. నార్లు పోసి ఒక 20 రోజులు అయితే అవుతుంది. 30 రోజుల లోపల నారత అనేది వేసేసుకోవాలి. తర్వాత అయితే నారు ఇంకా ఎదిగిపోయి వాలిపోద్ది అనమాట. అందుకే వీలైనంత తొందరగా నారాత అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూసారా అండి, కొంచెం గ్యాప్ ఇచ్చి నారైతే పోసాము. ఎందుకంటే రేపు ఒకవేళ ట్రాక్టర్ వచ్చినా చేసినా నారు అనేది తొక్కేయకుండా ఆ సాళ్ళు దున్నించుకోవాలి కదా, ఇంకా 2 సార్లు, అందుకే అలా అయితే పోసారు. ఇవి మొన్న అమ్మ వాళ్ళ ఊరి కాడ తీసుకున్నాను కదండి కమ్మలు, ఇవేను. పై కమ్మలు కాకుండా కింద జాలర్లే నాకు 30,000 అయితే పడింది. 2 గ్రాముల పైన 2.2 గ్రాములు అట్టుండేయండి. ఇంకా తరుగు, కూలీలు, ఛార్జీలు అని నాకైతే 30,000 పడింది. పాత బుట్టలు అయితే ఇచ్చేసాను.
ఇంకా అవి ఇచ్చి ఈ కమ్మలు అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా అండి? ఇంకా పొలానికి రాగానే మా వారైతే చింగా వేయడం స్టార్ట్ అయితే చేసేసాడు. చింగం అంటే ఏం లేదండి, ట్రాక్టరు మూలల సరిగ్గా తిరగదు, సరిగ్గా దున్నదు. ఇలా గెనాలంచున పారతో ఇలా చెక్కుకుంటూ వెళ్ళాలి. అలాగే గెనుము సరిగా లేని దగ్గర మట్టి వేసుకుంటూ నీట్గా అయితే చేసుకుంటూ వెళ్ళాలండి. దీన్నే చింగామంటారు. ఇది ఒక రెండు సార్లు దున్నిన తర్వాత అయితే చింగావు అయితే వేసుకోవాలి. ఇవాళ ఈ చింగావు పని అయిపోతే మళ్ళీ ట్రాక్టర్ వస్తుందని అయితే మా వారు చెప్పాడు. ఈ చింగావు అనేది వేసేసిన తర్వాత కై కూడా దున్నియాలండి. ఇంకా దున్నిచ్చేసి అయితే వెళ్ళాలి. ఇవాళ మూడో సార్లు వేస్తారంట. మొత్తం నాలుగు సార్లు అండి. నాలుగు సార్లు దున్నిన తర్వాత లాస్టు ఎద్దుల మానైతే లాగుతారు. ఎద్దుల మాన లాగిన వెంటనే నారాత అనేది వేసేసుకోవచ్చు. మాకు ఈ కింద కైకి బాట అనేది సరిగా ఉండదండి. పక్క కై వాళ్ళు ఎలా వేస్తే మనం కూడా అలా పోవాలి. వాళ్ళు చింగావులు ఇవన్నీ కూడా వేసేస్తున్నారు, మనము వాళ్ళతో పాటు వేసేసుకోవాలి. ఇంకా నారాత అనేది మొత్తం ఒకేసారి అయితే వేపిద్దామని. ఇంకా మిగతా పొలం ఉంది కదండి, అదైతే ఇంకా కొంచెం లేటు. ఈ పొలం వేసిన ఒక 5 రోజుల తర్వాత అయితే అదైతే వేస్తారు. అందుకే ఈ 5 రోజులు ఎందుకులే, మళ్ళీ రేపు వరి కోతలు కోపించేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, ఈ 5 రోజుల తేడా ఎందుకులే అని మేమైతే మాను లాగిపిచ్చేసి ఒకేసారి మొత్తం వేపిద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా వచ్చి ఒక దగ్గర అయితే పట్ట అయితే వేసుకొని కూర్చున్నామండి మా చిన్నోడు నేను. కూర్చునేసరికి పాము అండి మా చిన్నోడు వెనకే ఉంది. చూడంగానైతే భలే భయమేసిందండి. ఎందుకంటే మొదలే పాములంటే భయము, అలాంటిది మా చిన్నోడిని కూడా తీసుకెళ్ళాం కదా, వాడి వెనకే ఉండింది. అక్కడంతా ఎండుగడ్డిగా ఉంది కదండి, ఆ గడ్డి తగలబెట్టేదానికైతే మేము వచ్చింది. కానీ పామును చూసి భలే భయమేసిందండి.
ఏది పామా మున్ను? ఏందది? బాము. బిల్లులు బామా? చూసేసాడు.
మా చిన్నోడిని తీసుకొని అయితే ఇంకో ప్లేస్కి అయితే వెళ్దామని అయితే వెళ్ళేటప్పుడు మళ్ళీ కనిపించిందండి. అది ఆ ఏరియాలోనే మూడు సార్లు కనిపించింది. ఇంకా మా చిన్నోడిని తీసుకొని అయితే వచ్చేసాము వేరే దగ్గరికి. అదే చూడకపోతే ఏందండి అసలు. అందుకే మా వారు ఈ గడ్డి ఇవన్నీ అయితే తగలపెట్టాలని అయితే నన్ను అయితే తీసుకొచ్చాడు. ఈ లోపల పామును చూసి ఇంకా ఆ పక్క అయితే అసలు తగలబెట్టలేదు. లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఈ సైడ్ అయితే తగలబెట్టాము.
మా చిన్నోడు ఇన్ని రోజులు టీవీలోనే చూసేదండి. మామూలుగా వాళ్ళు కిడ్స్ ఛానల్ చూస్తారు కదా, దాంట్లో కథల్లో పాములు వస్తాయి కదండి, కార్టూన్ పాములు, అలాంటివి చూశాడు. అదే ఈరోజు రియల్గా చూసేసరికి వాడు వాళ్ళ డాడీకి, నాకు, అందరికీ చెప్తున్నాడండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా అందరికైతే చెప్పాడు, పాము బిల్లి బిల్లి బాము అని అయితేను. ఇక్కడ మంట పెడుతున్నాను కదండి, ఒక దగ్గర అయితే మంట పెట్టేసి ఒక ఎండిన టెంకాయ మట్ట తీసుకొని అంటించుకుంటా వెళ్ళిపోయాను. గాలికి కొన్ని దగ్గర బాగా అయితే మండుతుంది, కానీ అదే గాలికి కొన్ని దగ్గరలో అయితే ఆరిపోతుంది, అలా ఉంది. ఇంకా ఈ మంట పెట్టేసరికి శబ్దానికైతే మా చిన్నోడైతే భయపడిపోయి అయితే ఏడుస్తున్నాడు. వాడిని వాళ్ళ డాడీకి నాకు కొంచెం మధ్యలో గట్టు మీద, ఇందాకలాగా గట్టి ఉండే దగ్గర కాకుండా ఖాళీ ప్రదేశంలో అయితే కూర్చోపెట్టాను. అయినా కూడా వాడు ఏడ్చేసరికి ఇంకెందుకులేనైతే ఎత్తుకొని ఇది మొత్తం తగలబెట్టేసి, ఇది మా వారే తగలబెట్టచ్చు కానీ ఈ చింగావలన్నీ వేసేసి తగలబెట్టాలంటే ఇంకొక అరగంట నుంచి గంట పైన పడుతుంది. అందుకే మా వారైతే నన్ను అయితే తీసుకొచ్చాడు, ఈ పనులు నేను చేస్తానని. ఇంకా మా చిన్నోడు ఉండేసరికి కొంచెం ఇబ్బంది అనే చెప్పాలి. ఇక్కడ చూసారా, ఒక పక్క పాములు, ఇంకో పక్క ఈ మంట, ఇవన్నీను. మా చిన్నోడిని వీలైనంత తొందరగా అంగన్వాడీ స్కూల్ అయితే చేర్పించాలండి. మా వాడికి ఇప్పుడైతే 2 ఇయర్స్, ఇంకా మాటలు సరిగ్గా రావు. కొంచెమన్నా చెప్తుంటే మాటలు అప్పుడైతే చేర్పించవచ్చు. వాడు చెప్పేది సరిగ్గా అర్థం కాదు. ఇందాక మీరే చూశారు కదా అండి, పాము బుల్ బుల్ పాము అంటాడు. అది మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఒకవేళ స్కూల్లో ఏమన్నా జరిగినా చెప్పాలన్నా చేయాలన్నా కొంచెం మాటలు వస్తేనే మంచిదని అయితే కొంచెం గమ్ముగా అయితే ఉన్నాము. ఇంకా ఒక 2 మంత్స్ 3 మంత్స్ చూస్తాను. పండగ పోయిన తర్వాత అయితే అంగన్వాడీ స్కూల్లో అయితే చేర్పించేస్తాను. ఇక్కడ ఈ ఎండుకుపోయిన గడ్డికంతా మంట పెట్టేశాను కదా. ఇక్కడ బాగా ఎండిన దగ్గర అయితే గడ్డేమో బాగానే అంటుకుంటుంది. అదే కొంచెం పచ్చిగా ఉండి అందులో రాత్రి ఒక 4 చినుకులు పడ్డాయిలేండి. ఇంకా తడిచేసరికి సరిగా అయితే అంటుకోవట్లేదు మంట. అందుకే కొంచెం ఎక్కువగా మంట వ్యాపించిన దగ్గర అయితే గడ్డి కాలుకుపోతుంది, మిగతా దగ్గర అయితే అలాగే ఉంటుందండి. ఇంకా మా వాడికి కొంచెం చూశాడు కదా, అలవాటైంది. అందుకే మా వాడు అక్కడ కూర్చోంటే నేను మళ్ళీ వచ్చి ఇందాక తగలబెట్టాను కదా, అది అంటుకోని దగ్గర మళ్ళీ కొంచెం ఇలా కొబ్బరి మట్ట తీసుకొని మంట అయితే పెట్టుకుంటూ వెళ్ళాను. ఈ అగ్నికి వాయువు తోడైతే మొత్తం తగలబడిపోద్ది కదా, అలా ఉందండి కొన్ని దగ్గర పరిస్థితి. కొన్ని దగ్గరలో అయితే ఈ గాలికే మంట ఆరిపోతుంది, అలా ఉంది. ఇంకా వీలైనంత వరకు మొత్తం అయితే తగలబెట్టేశాను.
మున్ను, భోంచేస్తున్నావా? ఆ? ఈషా, పడతావు, జాగ్రత్త. ఓ, ఓ. మంటంటే భయం ఈయనకి, సార్కి.
గేనాలన్నీ తగలబెట్టేశానండి. ఇంకా మా చిన్నోడిని అయితే ఎత్తుకున్నాను. అప్పటికే టైము 12:30 అలా అవుతుంది. మా బుడ్డోడైతే ఇంకా ఏం తినలేదు, ఉదయం చేసిన టిఫిన్ నేను. వాడి కోసం అప్పలు కూడా తెచ్చున్నానండి. మొన్న ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ మనుబులే చేసింది. ఇంకా తినేదానికి మనుబులు, అలాగే బుడ్డోడికి బువ్వ తెచ్చాను. ఇంకా మా చిన్నోడికి అప్పలైతే పెడుతున్నాను. ఇవాళ నేనైతే ఒక్క పొద్దు, నేనైతే ఏం తిన్ను. మా వారి కోసం కూడా భోజనం తెస్తే మా వారైతే చేయలేదు. ట్రాక్టర్ వాళ్ళు సాలు దున్నేదానికి 1 గంటకైతే వస్తామని అయితే చెప్పారు. ఈ లోపల చింగావ్ అనేది కంప్లీట్ చేయాలని అయితే మా వారైతే ఆ పనిలో ఉన్నాడు. నేనైతే మా చిన్నోడికి తెచ్చాను కదా అప్పలు, వాడికి ఆకలి వేసేస్తుందని వాడికైతే అప్పలైతే పెడుతున్నానండి. ఆ మనుబులు, ఇంకా ఇదిగోండి బువ్వ, ఇది కూడా పెడదామని అయితే తెచ్చాను. ఇంకా మా వాడు బువ్వ కూడా తినలేదు, ఈ మనుబులే తిని కామ్గా అయితే ఉన్నాడు. మొత్తానికి చింగావ్ అనేది మూడు సైడ్లు అయితే వేసేసాడు. ఇంకొక సైడ్ అయితే ఉందండి. ఈ లోపల వాటర్ తాగుదామని అయితే వచ్చాము. ఎందుకంటే మళ్ళీ 1 గంటకి నీళ్ళు అనేవి పోతాయి, నీళ్ళ కరెంటు. అందుకే ఈ లోపల నీళ్ళు తాగేసి పొలానికి అయితే వచ్చాము. ఈ లోపల ట్రాక్టర్ అయితే వచ్చిందండి సాలు దున్నేదానికి. ఈ సాలు దున్నితే ఇంకొక సాలు అయితే ఉంటుంది. ఇంకా మా వారైతే ఆ చింగావ్ అనేది అక్కడితో ఆపి, ట్రాక్టర్ వచ్చింది కదండి, ఇంకా దున్నేదానికి ఈ మట్టలు ఇవన్నీ పడున్నాయి కదా, అందులో ఇవి బురదలో కూరుకుపోయి ఉన్నాయి. అవన్నీ అయితే తీసి బయట అయితే వేస్తున్నాడు. ఇంకా ఈ సైడ్ ఉంది కదండి గెనుము, అదేనండి, అది వేస్తే ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా మా చిన్నోడైతే ఆ ట్రాక్టర్ని చూస్తూ కూర్చున్నాడు చాలాసేపు. ఇంకా ట్రాక్టర్ ట్రాక్టర్ అని అయితే చూపిస్తున్నాడు. ఏది చూస్తే అదే ధ్యాస అండి మా వాడికి ఇంకా.
గుర్రని దున్నుతుంది.
ట్రాక్టరు వచ్చిపోయిన తర్వాత చింగా వేసేదానికి కష్టంగా ఉందంటండి. ఎందుకంటే మామూలుగా వాటర్ ఉంటాయి కదా, ఇది దున్నినప్పుడు మొత్తము కలిసిపోద్ది కదా వాటర్ ఎలా అంటే అలా. అప్పుడు చింగావకి వాటరు పారకు తగలకపోతే బురదేనండి, మొత్తం కష్టంగా భారంగా ఉంటుంది. అదే చెప్తున్నాడు మా వారు. ఇంకా ఎలాగోలా ఆ గిన్నె కూడా వేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆ రోజు సాయంత్రము ఇంట్లో ఇలా నారికేల దీపం అయితే పెట్టాను. కార్తీక సోమవారంలో ఒక సోమవారం అన్నా లేకపోతే పౌర్ణమి రోజన్నా ఇలాగా నారికేల దీపం పెడితే రుణ విముక్తులు అలాగే రుణ బాధలు ఇవన్నీ కూడా తీరిపోతాయి అని అయితే తెలిసి ఇలా పెట్టాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్ళామండి. శివాలయంలో దీపం పెట్టేసొద్దామని. నేను మామూలుగా 3 సోమవారాలు గుడికెళ్ళి ఇలాగే ఒక్క పొద్దుండి దీపారాధన చేస్తాను. కానీ ఈ సంవత్సరం 2 వారాలే ఉండానండి. ఒకటి మా నోముల రోజు, ఇంకోటి ఈ సోమవారం రోజు. ఇంకా ఇంట్లో పూజ చేసుకునేసరికి 5:30 అయింది. ఇంకా 5:30కి అయితే గుడికైతే వెళ్ళాము. తొందరగా పూజ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసేసి పిల్లలకి భోజనం పెట్టేసి తొందరగా అయితే పడుకుందామని. ఇవాళ కొంచెం తోటలో పని వల్ల అలాగే ఒక్క పొద్దు వల్ల కొంచెం అయితే అలసిపోయాననే చెప్పాలి. ఇంకా గుడిలో అయితే ఇలా అయితే దీపారాధన అయితే పెట్టానండి 365 ఒత్తులతో. ఇంకా కాసేపు గుళ్ళో కూర్చొని అలాగే శివయ్య దర్శనం చేసుకొని ఇంటికైతే తిరిగి అయితే వచ్చేసాము. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.